Hi hello, welcome to Latha Vantillu. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చి బొంగుల upma. ఇది తయారు చేసుకోవడం చాలా ఈజీ. సో ఈజీగా 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. So let's get started. ఇప్పుడు మనం బొంగుల upma చేస్తున్నాం. బొంగుల upma చేయాలంటే ఫస్ట్ ఇలా బొంగులు మంచిగా నీట్గా కడిగి వేరే గిన్నెలో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, టొమాటో, మీకు ఇష్టమైన వెజిటబుల్స్ ఏమైనా కట్ చేసి పెట్టుకోండి. పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని పల్లీలు బ్రౌన్ అయ్యే వరకు బాగా వేయించుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, పల్లీలు అన్నీ మంచిగా దోరగా వేగిపోయాయి. ఇప్పుడు టమాటో వేసుకొని మరి కాసేపు ఒక 5 నిమిషాలు టమాటో మెత్తబడే వరకు మంచిగా మగ్గించుకుందాం. టమాటో బాగా ఉడికిపోయాయి. సో ఇప్పుడు నానబెట్టి క్లీన్ చేసుకున్న బొంగులు వేసుకోవాలి. సరే, ఉప్పు చెక్ చేసుకొని ఒక నిమ్మకాయ పిండుకోండి, చాలా బాగుంటుంది. నిమ్మకాయ ఇష్టం లేని వాళ్ళు టమాటో వేసాం కాబట్టి సరిపోతుంది. నాకైతే నిమ్మకాయ చాలా ఇష్టం, అందుకే నిమ్మకాయ బాగా వేసుకుంటాను. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసిపోయేటట్టు బాగా కలుపుకోండి.